భారతమాత గర్విస్తోంది, భారతావని పులకరించిపోతోంది, భారతీయుల ఆత్మగౌరవం పరవళ్లు తొక్కుతోంది. ఇన్నాళ్ళు మౌనంగా ఉంటే చేతకానితనం అనుకుంది పాక్. అమాయకుల ప్రాణాలు బుగ్గిపాలు చేయకూడదని చూస్తుంటే రెచ్చగొట్టారు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు. అందుకే OPERATION SINDOOR మొదలుపెట్టింది భారతదేశం. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh వీరవనితలు ఆనాటి రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయిలను గుర్తు చేస్తూ భారతదేశ పౌరుషాన్ని పరవళ్లు తొక్కే విధంగా కేవలం 30 నిమిషాల్లో 9 సైనిక స్థావరాలు ధ్వంసం చేసి, బుగ్గిపాలు చేసి, 100 మందిని హతమార్చి భారతీయ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పింది. పాక్ గుండెల్లో వణుకు పుట్టించింది. భారతీయ వీర మహిళలతో ప్రారంభించిన OPERATION SINDOOR Pak సైన్యంలో వణుకు పుట్టించింది. పాక్ సైనికులు కన్నీళ్ల పర్యంతమవుతున్నారు, దేహి అని బాధపడుతున్నారు. ఈరోజు పాక్లో అమాయక ప్రజలు అల్లాడిపోతున్నారు. భారత వైమానిక దాడులు చేసిన దాడులకు లాహోర్, కరాచీ సైనిక స్థావరాలు నేలమట్టమై బుగ్గిపాలై గజగజ వణికిపోతున్నాయి. చేతగాని పాక్ భారత ప్రజలను లక్ష్యంగా చేసుకున్న దాడులను భారత వైమానిక దళం సుదర్శన్ చక్రం S-400, ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తున్నప్పుడు మనకు సహాయం చేసి ఇచ్చినటువంటి రష్యా S-400 ఈరోజు భారతీయుల పాలిట వరమైంది. టెర్రరిస్ట్ ముఠాలతో భారతదేశానికి ఈరోజు ఇబ్బంది పెడుతున్నారో అదే టెర్రరిస్ట్ ముఠాలు ఎందుకు భారతదేశం వైపు చూశాము, ఎందుకు భారతదేశాన్ని ముట్టుకున్నామని బాధపడే విధంగా చేసింది భారత్. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థలతో చేయగలిగిన పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరులో ఉగ్రవాద స్థావరాలకు అవకాశం ఇచ్చి భారతదేశాన్ని మీద ఉసిగొల్పిన పాక్ తగిన మూల్యం చెల్లించుకోబోతోంది. భారత్ చేసిన శాంపిల్ దాడులకు పాకిస్తాన్ తల్లడిల్లిపోతుంది. పాకిస్తాన్ దేశంలో పౌరులు తిరుగుబాటు చేస్తున్నారు. పాకిస్తాన్ రాజకీయ నాయకులకు, అధికార పార్టీ నాయకులకు ఇళ్లను ధ్వంసం చేసి మట్టు పెట్టండి అని భారతమాతను వేడుకుంటున్నారు. చేతకాని ప్రధాని దిగిపోమని చెప్పి పౌరులు తిరుగుబాటు బావుటా ఎగరేస్తున్నారు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ కనుమరుగయ్యే పరిస్థితి త్వరలోనే వస్తుందని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారత సైనిక దళం చెప్పకనే ప్రపంచానికి తెలియచేశారు. That is Narendra Modi, that is Indian Army, that is Bharat Mata. జై హింద్, భారత్ మాతాకి జై.